హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కాస్త వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ రెండింటిని కాస్త మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అందులో అల్లం, కారం, ధనియాల పొడి, పసుపు ఈ పూర్తి మిశ్రమాన్ని అందులో వేసుకొని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇదంతా కలిసేలా ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోర్ ఎగ్స్ని అందులో వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత కాసేపు ఉడకనివ్వాలి. ఎగ్స్ పూర్తిగా ఉడికేంత వరకు వాటిని మనం కలపకూడదు. మరి కాసేపు మూత పెట్టి ఎగ్స్ని మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఇలా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.